మెదక్ జిల్లా రామాయంపేట మండలం శివాయిపల్లి గ్రామంలో శనివారం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినం పురస్కరించుకొని స్థానిక ప్రభుత్వ పాఠశాల వద్ద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాసాయిపేట మల్లేశం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాత్రావు, బండారు మహేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జన్మదినం పురస్కరించుకొని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. నిరుపేదలకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. అనంతరం ఉచిత వైద్య శిబిరాన్ని వారు ప్రారంభించారు. ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. గ్రామస్తులకు మల్లారెడ్డి ఆసుపత్రి నుండి వచ్చిన వైద్య సిబ్బంది వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఆపరేషన్లు అవసరమైన వారికి తమ ఆసుపత్రిలో ఉచిత వైద్య ఉచితంగా శస్త్రచికిత్సలు చేస్తామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయుర ఆరోగ్యాలతో కలకాలం జీవించాలని భగవంతుడిని కోరుకున్నట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అమలు చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాత్రావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాసాయిపేట మల్లేశం, బండారు మహేందర్ రెడ్డి, శివప్రసాదరావు, కుమార్ సాగర్, అల్లాడి వెంకటి, వినయ్ సాగర్, దారం సంతోష్, చిలుక గంగాధర్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సౌజన్యంతో
సౌజన్యంతో మా ఎమ్మెల్యే రోహిత్ రావు గారి సూచనల మేరకు ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ హెల్త్ క్యాంపు నిర్వహించడానికి కృషి చేసిన మల్లన్నను, అలాగే గ్రామ
రాజు
నాయకులు రాజు, వీళ్ళందరినీ అభినందిస్తున్నాము.
రాజు
పేదల పేదల పట్ల నిష్పక్షపాతంగా సేవ చేస్తూ ముందుకు సాగుతున్న మన రేవంత్ రెడ్డి గారికి ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకుంటూ ఇంకా ముందు ముందు ఈ పేద ప్రజలకు సహాయం చేస్తూ అనే అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఎన్నో అభివృద్ధి పథకాలలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మా మండల తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ శివేపల్లి రామాయంపేట మండల్ శివేపల్లి గ్రామంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందుకు మల్లారెడ్డి హాస్పిటల్ వాళ్ళు పూర్తి కోఆపరేషన్ చేసి గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు వైద్య సేవలు అందించడానికి వాళ్ళు ముందు వస్తున్నారు. చాలా గ్రామాలలో చేసినారు. ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పేద ప్రజలకు, మధ్యతరగతి వారికి చాలా మందికి ముఖ్యమంత్రి గారు చాలా పథకాలు తీసుకొచ్చారు, ఇంప్లిమెంట్ కూడా చేస్తూ ఉన్నారు. చదువు విషయంలో, వైద్య విషయంలో వారు ముందు చూపుతో వ్యవహరిస్తున్నారు. వారికి నలభై ఆరవ జన్మదిన యాభై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
యాభై ఆరు.
రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నేటి రోజున రామాయంపేట పట్టణంలో మరియు మండలంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని వాటి ఉద్దేశించి శివాయిపల్లి గ్రామంలో ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను గ్రామస్తులందరూ ఇక్కడికి వచ్చేసి మెరుగైన వైద్యం చేసుకోవాలనే ఉద్దేశంతో గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఇందుకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు.